హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు దసరా కానుక వచ్చేసింది పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్ ఆ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్లు మరియు ఇతర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది అనేక ఆర్థిక ఆర్థికేతర డిమాండ్లతో ప్రభుత్వం వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు పిఆర్సీ బకాయిలు డిఏ వాయిదాలు సిపిఎస్ రద్దు వంటి కీలక అంశాలపై తక్షణమే చర్చించి పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు పట్టుబడుతున్నాయి ఈ అంశాలపై ఇటీవల జరిగిన పరిణామాలు ఉద్యోగుల ఆందోళనలు మరియు ప్రభుత్వం నుండి వారికి వారి ఆశలను లోతుగా అయితే విశ్లేషిద్దాము ఇటీవలి పరిణామాలు మరియు ప్రధాన కార్యదర్శి హామీలు గత నెలలో గౌరవ చీఫ్ సెక్రటరీ అధ్యక్షతన ఉద్యోగ సంఘాలతో సుమారుగా ఐదు నుంచి ఆరు గంటల పాటు సుదీర్ఘ చర్చలు జరిగాయి పిఆర్సీ బకాయిలు డిఏ చెల్లింపులు ఇతర ఆర్థిక ఆర్థికేతర అంశాలపై ఈ సమావేశంలో కూలంకషంగా చర్చించారు ఉద్యోగ సంఘాలు తమ డిమాండ్లను స్పష్టంగా తెలియజేశారు మరియు వీలైనంత త్వరగా పరిష్కారం కావాలని కోరాయి చర్చల అనంతరం చీఫ్ సెక్రటరీ గారు ఈ అంశాలను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సానుకూల నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి గారి టీచర్స్ డే సందే సందేశం మరియు ఉద్యోగుల ఆశలు ముఖ్యమంత్రి గారు టీచర్స్ డే సందర్భంగా మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఏనాడు అన్యాయం జరగలేదని వారి సమస్యలను అన్ని రకాలుగా పరిష్కరిస్తామని స్పష్టం చేశారు ఈ మాటలు రాష్ట్రంలోని ప్రతి ఉద్యోగి ఉపాధ్యాయుల్లో ఆశలు రేకెత్తించాయి దసరా పండుగను దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి గారు ఈసారి దసరా కానుకగా పెండింగ్లో ఉన్న డిఏలు ఇతర బకాయిలను ప్రకటిస్తారని ఉద్యోగులు ఆశాభావంతో అయితే ఉన్నారు పెండింగ్ డిఏలు మరియు ఆర్థిక భయం గత ఒకటిన్నర సంవత్సరంగా ఒక్క డిఏ కూడా విడుదల కాలేదు గత ప్రభుత్వ హయాంలో కూడా డిఏలు పెండింగ్లో పడిపోయి ఉద్యోగులు తీవ్ర నష్టం నష్టపోయారు ఇప్పుడు మళ్ళీ డిఏలు పెండింగ్లో పడిపోతే వేల కోట్ల రూపాయల బకాయలు పేరుకుపోతాయని ఇది ఉద్యోగులకు ఆర్థిక భద్రతకు తీవ్ర విఘాతం కలిగిస్తుందని ప్రతి ఉద్యోగి ఆందోళన చెందుతున్నాడు దసరాలోపు ఈ పెండింగ్ డిఏలను విడుదల చేసి తమ భయాందోళనను తొలగించాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు ఇతర ఉద్యోగ వర్గాల ఆందోళనలు కేవలం ప్రభుత్వ ఉద్యోగులే కాకుండా ఇతర వర్గాల ఉద్యోగులు కూడా తమ సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్నారు ఉదాహరణకు గ్రామ వాడు సచివాలయ ఉద్యోగులను తీసుకున్నట్లయితే ఆర్థిక మరియు ఆర్థికేతర అంశాలపై తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు రోడ్లెక్కి నిరసనలకు సిద్ధమవుతున్నారు వారి రెగ్యులరైజేషన్ పే స్కేల్ వంటి డిమాండ్లపై ప్రభుత్వం స్పందించాలని వారు కోరుతున్నారు కాంట్రాక్ట్ ఉద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి తమ దీర్ఘకాలిక సమస్యలపై చర్చించారు గతంలో జరిగిన అన్యాయాలను సరిదిద్ది తమకు న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు తమను పర్మనెంట్ చేయాలని కనీస వేతనాలు ఇతర ప్రయోజనాలు కల్పించాలని కోరుతూ ఉన్నారు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా తమ తక్కువ వేతనాలు ఉద్యోగ భద్రత లేమి వంటి సమస్యలతో బాధపడుతున్నారు వారికి కూడా సరైన వేతనాలు ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ప్రయోజనాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు పెన్షనర్లు రివర్స్ పీఆర్సీ కారణంగా నష్టపోయిన పెన్షనర్లు తమకు రావాల్సిన బకాయిలు ఇతర పెన్షన్ ప్రయోజనాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఈ నాలుగు ప్రధాన వర్గాల అంటే ప్రభుత్వ ఉద్యోగులు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలలో సమస్యలు పెండింగ్లో ఉండటం వల్ల వారంతా తీవ్ర నిరాశతో ఉన్నారు దసరా కానుకగా ఈ సమస్యలను పరిష్కరించి వారికి ఆశలు కల్పించాలని ఉద్యోగులు ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఉన్నారు సిపిఎస్ రద్దుపై ఉద్యోగుల ఆకాంక్షలు మరియు ప్రభుత్వ వైఖరి సిపిఎస్ రద్దు అనేది ఉద్యోగులందరి ప్రధాన డిమాండ్లలో ఒకటి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని ఉద్యోగ సంఘాలు బలంగా కోరుతూ ఉన్నాయి గత ప్రభుత్వంలో సిపిఎస్ను వారం రోజుల్లో రద్దు చేస్తామని హామీ ఇచ్చి చివరికి యూపీఎస్ వంటి విధానాలను తీసుకురావాల్సి వచ్చింది ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కూడా యూపీఎస్కు ఆమోదం తెలిపే దశలో అయితే ఉంది అయితే రాష్ట్ర ఉద్యోగులు సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని కోరుతున్నారు ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు ప్రజాసేవ కోసం ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎంపీలు ఒకసారి గెలిస్తే ఒక పెన్షన్ మరోసారి మరో హోదాలో ఎన్నికైతే ఇంకో పెన్షన్ తీసుకుంటున్నప్పుడు ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ప్రజాసేవలో ఉన్న ఉద్యోగులకు పెన్షన్ ఎందుకు వద్దని వారు ప్రశ్నిస్తున్నారు ఇది కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలకు భారం కాదా అని నిలదీస్తూ ఉన్నారు తమకు ఒక న్యాయం ప్రజాప్రతినిధులకు ఇంకొక న్యాయమని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు తాము జూనియర్ అసిస్టెంట్గా సీనియర్ అసిస్టెంట్గా డిప్యూటీ తహసీల్దార్గా తహసీల్దార్గా అలాగే ఆర్డీఓగా పనిచేసినందుకు వేర్వేరు పెన్షన్లను అడగటం లేదని జీవితాంతం కష్టపడితే ఒక పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వాలు వెన్ ఎందుకు వెనుకాడుతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సిపిఎస్ రద్దు విషయంలో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఇప్పటికే ఓపీఎస్ విధానాన్ని అమలు చేస్తున్నాయని మరికొన్ని రాష్ట్రాలు అమలు చేయడానికి సిద్ధ సిద్ధమవుతున్నాయని ఉద్యోగులు గుర్తు చేస్తున్నారు ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా తన వైఖరిని మార్చుకొని ఉద్యోగుల కోరికలను మన్నించి వారి బాధలను అర్థం చేసుకుని ఓపీఎస్ వైపు అడుగులు వేయాలని అయితే ఉద్యోగుల ఆశగా ఎదురు చూస్తున్నారు దసరా కానుకగా ముఖ్యమంత్రి గారు పెండింగ్లో ఉన్న డిఏలు పిఆర్సి బకాయిలు మరియు ఇతర ఆర్థిక ఆర్థికేతర డిమాండ్లను పరిష్కరించి ఉద్యోగుల ఆశలను అడియాసలు చేయకుండా వారికి న్యాయం చేస్తారని ఉద్యోగ సంఘాలు బలంగా ఆశిస్తున్నాయి ఈ నిర్ణయాలు రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఆర్థిక స్థిరత్వాన్ని మరియు మానసిక ప్రశాంతతను అందించగలవనైతే నిస్సందేహంగా చెప్పవచ్చు